ఆక్సిటోసిన్ అనే కెమికల్ అండి చాలా అద్భుతాలు చేస్తుంది. గతంలో నేను చాలాసార్లు చెప్పాను. అమ్మమ్మలు కానీ, నాయనమ్మలు కానీ, భార్యాభర్త కానీ, తల్లిదండ్రుల పిల్లలు కానీ, స్నేహితులు కానీ, అనాథాశ్రమంలో ఉన్న వాళ్ళు కానీ, మదర్ తెరెసా లాంటి వాళ్ళు కానీ ఒక టచ్ చేసి దగ్గరతనంతో ఉన్నప్పుడు ఆక్సిటోసిన్ పుష్కలంగా రిలీజ్ చేస్తుందండి. ప్రేమ, ఆత్మీయత, అనురాగాలకు సంబంధించిన కెమికల్ అండి అది. భార్యాభర్తలు ఒకరికొకరు టచ్ చేసుకున్నప్పుడు కానీ, Sex చేసుకున్నప్పుడు కానీ, రోజు గొడవలు పెట్టుకునే వాళ్ళు కూడా దాంపత్యంలో Sex చేసుకున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య దగ్గరతనం, వాళ్ళిద్దరి మధ్య ప్రేమ, ఒకరిద్దరు టచ్ చేసినప్పుడు ఆక్సిటోసిన్ రిలీజ్ అయ్యి రోజు గొడవ పెట్టుకున్న ఈ మూడు పిల్లలు కూడా చాలా సంవత్సరాలు చనిపోయేదాకా కూడా కొనసాగడానికి కారణం ఈ ఆక్సిటోసిన్ అండి. మీరు చూస్తూ ఉంటారు, కుటుంబంలో పొద్దు నుంచి సాయంకాలం వరకు దెబ్బలాడుకుంటూనే ఉంటారు. ఒకే ఒకసారి దగ్గర కూర్చోవడం కానీ, సాధారణంగా మన మూడు పిల్లలు దగ్గర కూర్చోవడాలు, టచ్ చేయడాలు ఉండవండి. అదేదో తప్పు అనుకుంటారు. తన భార్యని ఒక క్లయింట్ ఉన్నాడు, ఆ క్లయింట్ని వాళ్ళ ఆవిడ భుజం మీద చెయ్యమేయమన్నాను, టచ్ చేయమంటే అందరూ నన్నే చూస్తున్నారండి, నేను చేయడం ఏంటన్న ఫీలింగ్ తోటి ఉంటారు. మన మన భారతీయ సంస్కృతిలో పిల్లల మీద భుజం మీద చేయడాలు, చేతిలో చేయి పట్టుకోవడాలు ఉండదండి. బట్ సెక్స్లో కలిసినప్పుడు ఇద్దరి మధ్య దగ్గరతనం ఉంటుంది కాబట్టి ఆ ఆ పావుగంట అరగంట దగ్గరతనం వల్లే వాళ్ళు అద్భుతమైన ఆక్సిటోసిన్ రిలీజ్ అవ్వడానికి కారణం. వాళ్ళు కలిసి ఉండడానికి, ఎన్ని గొడవలు వచ్చినా సరే విడిపోకుండా ఉండడానికి ఆత్మీయత, అనురాగాలు, ప్రేమానురాగాలకు కారణమైన బంధువు అండి. అంతే సందర్భంలో స్త్రీలు గర్భం ధరించి కాన్పు టైంలో కాన్స్ట్రిక్షన్స్, ఈ స్పందనలు వస్తాయండి. బిడ్డ బయటకు రావడానికి ఈ మజిలర్ కాంట్రాక్షన్స్ కారణం కూడా తన బిడ్డ పట్ల అపారమైన ప్రేమతో ఉంటుందండి. పుట్టే బిడ్డను చూడాలనే కోరికతోటి ఉంటుందండి. ఆ వాత్సల్యం ప్రేమతో ఆక్సిటోసిన్ రిలీజ్ అవడం వల్ల చక్కగా బిడ్డ డెలివరీ అవడానికి కూడా కారణం అవుతుందండి. ఇదేదో కెమికల్ బాగుంది కదని చెప్పేసి ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ప్రేమ ఎక్కువైపోయింది, ఆత్మీయత ఎక్కువైపోయింది, అనురాగం ఎక్కువైపోయింది, జ్ఞాపశక్తి తగ్గిపోతుందండి. ప్రేమలో పడ్డ వాళ్ళు చూడండి, మెమరీ తగ్గుతుంది, మతిమరుపు వస్తుంది, ఎక్కడ వస్తువు అక్కడ మర్చిపోతుంటారు. ఆకలి ఉండదు, దెప్పకుండదు, పొద్దుగురుని పాట పడినట్టుగానే ఈ ఆక్సిటోసిన్ పెరిగిన వాళ్ళకి కొంచెం కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది. ప్రేమలో పడ్డ అంటే అమ్మ కొడుకు వస్తున్నాడన్న ప్రేమలో ఉందనుకోండి, అమెరికా నుంచో, బిట్స్ పిల్లాడి నుంచో, ఐఐటి నుంచో, ఆ రోజు అన్నీ మర్చిపోతుంటుంది. ప్రేమ, వాత్సల్యం, అనుభూతులు. అంచేత వీలైనంత వరకు భార్యాభర్త కానీ అమ్మమ్మలు నాయనమ్మలు పిల్లల్ని ఎలా టచ్ చేస్తే ప్రేమ ఆత్మీయతలు పలుకుతాయో, భార్యాభర్తలు కానీ స్నేహితులు కానీ అన్యోన్య దాంపత్యం పొందాలనుకున్న వాళ్ళు కానీ వీలైనంత వరకు భుజం మీద చేయడాలు, చేతిలో చెయ్యేసి చెప్పబోవని టచ్ చేయడాలు, హగ్ చేసుకోవడాలు, ఒక అనుభూతి కలిగించే వాతావరణం క్రియేట్ చేసుకోవడం వల్ల అన్యోన్య దాంపత్యం భార్యాభర్తల మధ్య ఉంటుందండి. తల్లిదండ్రులు పిల్లల మధ్య చక్కటి ఒక ఎక్స్ట్రాడినరీ బాండింగ్ వస్తుందండి. ఈవెన్ మీరు కుక్కను తీసుకోండి, అచ్చు కుక్కను తీసుకోండి, దాన్ని ప్రేమగా నిమరండి, మీ వెనకాల తోక ఊపుకుంటూ వచ్చేస్తుందండి. మొక్కని ప్రేమగా నిమరండి, ఆ చక్కటి గ్లో తోటి గులాబీ పూలు కానీ మల్లెపూలు కానీ ఆ ఆకులు కానీ వస్తాయి. మీరు ప్రేమిస్తే తిరిగి ప్రేమ వస్తుందండి. మీరు ఆత్మీయత స్పర్శ, ఆత్మీయతతో కూడిన కేరింగ్తో కూడిన స్పర్శ మీరు షేక్ హ్యాండ్ కావచ్చు, భుజం తట్టడం కానీ, తల నిమరడం కానీ, హగ్ కానీ చేయండి. నిన్ను నేను పట్టించుకుంటున్నాను, నీ సుఖమే నేను కోరుకుంటున్నాను భావన వస్తుందండి. అంతే సందర్భంలో ఈ కెమికల్ ఈ మధ్యకాలంలో కోళ్ళకి లేదా ఆవులకి గేదెలకి పాలు ఎక్కువ ఇవ్వడానికి కూడా ఈ కెమికల్స్ ఆర్టిఫిషియల్గా ఇచ్చేస్తున్నారండి. ఇంజక్షన్స్ రూపంలో అది కూడా ఇచ్చేస్తున్నారు అనమాట, ఆత్మీయత అనురాగాల కన్నా. అలాగే కొంతమంది బ్రెస్ట్ సైజులు పెరగడానికి సంబంధించిన విషయాల్లో కూడా ఆర్టిఫిషియల్ కెమికల్స్ ఇస్తున్నారండి. నేచురల్గా నువ్వు ప్రేమ ఫీల్ అవ్వు, నీకు వచ్చేస్తుంది. టచ్ అయ్యి ఇంకా వచ్చేస్తుంది. అనురాగం ఆత్మీయతలతో పక్కన దగ్గరితనాన్ని పెంపొందించే కెమికల్ అది. అంచేత ఏదో జైల్లో ఖైదీలాగా మూడు పూట్ల తింటున్నాం, టిఫిన్ చేస్తున్నాం, మధ్యాహ్నం భోజనం చేస్తున్నాం, రాత్రి భోజనం చేస్తున్నాం, మధ్యలో టీలు టిఫిన్లు స్నాక్స్ అన్నీ ఉంటున్నాయి. బట్ అదే సందర్భంలో మూడు సార్లు భోజనం చేస్తున్నాం కదా, వీలైతే టచ్ చేయండి. భుజం మీద చెయ్యి కావచ్చు, చేతిలో చెయ్యేసి చెప్పు బావా. టీవీ చూసేటప్పుడు కూడా దగ్గరగా ఉండి చూడండి. ఎవరో తల ఒకరు తల చోట ఉండడం కాదు, ఎవరు మొబైల్లో వాళ్ళు కూర్చోవడం కాదు, ఎవరు టీవీ సీరియల్ వాళ్ళు చూడడం కాదండి, ఎవరు వెబ్ సిరీస్ వాళ్ళు చూడడం కాదు. చూసేది ఇద్దరు కలిపి చూడండి, కలిసి భోజనం చేయండి, కలిసి వాకింగ్కి వెళ్ళండి. వాకింగ్కి వెళ్ళేటప్పుడు భుజం మీద చేయడం కానీ, చేతిలో చేయడం కానీ, నడుము చుట్టూ చేయడం కానీ వీలైతే భార్య భర్తలు చేయడం వల్ల, తల్లిదండ్రుల పిల్లలు చేయడం వల్ల అసలు మీ బాండింగ్ అనేది నాగార్జున సిమెంట్ అంత గట్టిగా ఉంటుంది. ఇది నేను ఎక్కడ రాశానని అప్పుడు అను అనుమానం వచ్చి ఉంటుంది. ముప్పై ఏళ్ళ క్రితం హలో బాగున్నారు బుక్లో రాశాను ఒకటి. రెండోది Sex సైకాలజీ అనే పుస్తకంలో కూడా ఇది నేను రాశానండి, Sex సైకాలజీ. ఇది పాత వెర్షన్, అది కొత్త వెర్షన్లో కవర్ వేరే ఉంటుంది అది. కాబట్టి ఒక అద్భుతమైన కెమికల్స్ ఉన్న ఫ్యాక్టరీ బాడీ అండి. అది ఉత్పత్తి సరిగ్గా ఉంటే మీరు చాలా గొప్పగా ఉంటారు. మీరు అందరూ గొప్పగా ఉండాలనేది నా కోరిక. ఆనందంగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా మీ జీవితంలో అత్యంత గొప్ప స్థితికి వెళ్ళాలని, హ్యాపీనెస్ను పొందాలని, హ్యాపీ మూడ్ కెమికల్స్ మీలో బాడీలో రిలీజ్ అయ్యి ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డా.క్రాంతికార్. నమస్తే.